జై మార్కండేయ.
నమో నమో మార్కండేయ యతివర్య.
ఈరోజు పంచాంగం సోమవారం ఇరవై అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు, కలియుగం ఐదు వేల నూట ఇరవై ఆరు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పద్నాలుగు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఏడు నిమిషములకు. తిథి చతుర్దశి మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషముల వరకు. తదుపరి అమావాస్య. వారం ఇందువారము. నక్షత్రం హస్త రాత్రి ఎనిమిది గంటల పన్నెండు నిమిషముల వరకు. తదుపరి చిత్తా నక్షత్రం. యోగం వైద్యుతి రాత్రి రెండు గంటల ఇరవై ఐదు నిమిషం వరకు. తదుపరి విస్కంభ. కరణం శకుని మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషముల వరకు. తదుపరి చతుష్పాద. రేపు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషం వరకు. తదుపరి నాగవ. వర్జ్యం తెల్లవారుజామున ఐదు గంటల పది నిమిషం నుండి ఉదయం ఆరు గంటల యాభై ఏడు నిమిషం వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషం నుండి మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఏడు నిమిషం నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషం వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల నలభై నిమిషం నుండి ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషం వరకు. యమగంటం ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. గుళికాకాలం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఏడు నిమిషం నుండి మధ్యాహ్నం రెండు గంటల యాభై నాలుగు నిమిషం వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషం నుండి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఆరు నిమిషం వరకు. అమృత గడియలు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషం నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషం వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషం వరకు. ఈరోజు రాశి ఫలాలు. సోమవారం ఇరవై అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. మేషరాశి. భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహాలు అందుతాయి. దైవసేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక పురోగతి సాధిస్తారు. దూర బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. వృషభ రాశి. ప్రముఖులతో పరిచయాలు లాభసాటిగా సాగుతాయి. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. గృహమున ఆశ్చర్యకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. వ్యాపారాలు విస్తరిస్తాయి. ఉద్యోగాల్లో ఉన్నత పదవులు పొందుతారు. సంతాన విషయంలో శుభవార్తలు అందుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలున్నవి. మిథున రాశి. దైవ కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో స్వల్ప వివాదాలు ఉంటాయి. వ్యాపార ఉద్యోగాల్లో గందరగోళ పరిస్థితులు ఉంటాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి. నూతన రుణ యత్నాలు కలిసిరావు. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి. కర్కాటక రాశి. చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ధన వస్తు లాభాలు పొందుతారు. సింహరాశి. నూతన వాహన కొనుగోలు అవరోధాలు తొలగుతాయి. వ్యాపారమునకు పెట్టుబడులు అందుతాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తినిస్తాయి.
ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. బంధువులతో సంబంధం బాంధవ్యాలు మెరుగుపడతాయి. కన్యారాశి నిరుద్యోగ ప్రయత్నాలు కొంతవరకు అనుకూలిస్తాయి. నూతన రుణ యత్నాలు చేస్తారు. దూర ప్రయాణాల్లో వాయిదా పడతాయి. ఉద్యోగ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. వృధా ఖర్చులు పెరుగుతాయి. తులారాశి స్థిరాస్తి కొనుగోలులో అవరోధాలు తొలగుతాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. సేవా కార్యక్రమాలకు ధన సహాయాలు అందిస్తారు. వ్యాపార ఉద్యోగాల వివాదాలు సర్దుమణుగుతాయి. కుటుంబ సభ్యులలో దైవ దర్శనాలు చేసుకుంటారు. కొన్ని వ్యవహారాల్లో ఆప్తుల సలహాలు పాటిస్తారు. వృశ్చిక రాశి కుటుంబ సభ్యులతో వివాదాలు కలుగుతాయి. ఇంటా బయట పరిస్థితులు అంతగా అనుకూలించవు. ఆలయాలు సందర్శిస్తారు. వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి. ఉద్యోగాలలో సమస్యలు తొలగుతాయి. చేపట్టిన పనుల్లో వ్యాయ ప్రయాసాలు అధికమవుతాయి. ఆకస్మిక ధన వ్యయ సూచనలున్నవి. ధనస్సు రాశి ఉద్యోగాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులు శుభవార్తలు అందుతాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. పనులు చకచకా సాగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అందుతాయి. మీ నిర్ణయాలు అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. వ్యాపారమున భాగస్థుల ప్రవర్తన ఆశ్చర్యపరుస్తుంది. మకర రాశి వ్యాపార వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. పాత మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. ఉద్యోగాల్లో అధికారులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక లావాదేవీలు సంతృప్తినిస్తాయి. విలువైన వస్త్ర వస్తు లాభాలు అందుతాయి. కుంభరాశి దూర ప్రయాణ సూచనలు ఉన్నవి. సన్నిహితులతో విభేదాలు చికాకులు వస్తాయి. కుటుంబంలో కొందరి మాటలు మానసికంగా బాధిస్తాయి. వ్యాపార ఉద్యోగాల నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. పాత రుణాలు తీర్చడానికి నూతన రుణాలు చేయాల్సి వస్తుంది. దైవ దర్శనాలు చేసుకుంటారు. మీనరాశి కుటుంబ సభ్యులతో వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. చేపట్టిన పనుల్లో శ్రమ పెరుగుతుంది. ఆర్థిక పరంగా సమస్యలు తప్పవు. వ్యాపార ఉద్యోగాలు అంతంత మాత్రంగా సాగుతాయి. వాహన ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. దైవ చింతన కలుగుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. పండుగలు పర్వదినాలు. దీపావళి పండుగ ఆశ్వయుజ మాసం అమావాస్య రోజున ప్రదోషకాల సమయంలో దీపాలు వెలిగించి లక్ష్మీ పూజ చేసి టపాసులు కాల్చి సంబరాలు జరుపుకొనవలెను. లక్ష్మీ పూజకు ముహూర్తము అక్టోబర్ ఇరవై సోమవారం దీపావళి రోజున ప్రదోషకాల సమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషం నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషం వరకు ఉంటుంది. ఈ సమయంలో లక్ష్మీ గణపతి పూజ ఆచరించి విశేషమైన ఫలితాలు పొందండి. తంత్ర పూజలు చేయువారికి కాళీమాత పూజకు ముహూర్తము అక్టోబర్ ఇరవై సోమవారం దీపావళి రోజున నిషిద్ధ కాలంలో అర్ధరాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషం నుండి రాత్రి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషముల మధ్య కాలంలో కాళీమాత పూజ సమయం ఉత్తమం.
జయ మార్కండేయ జయ జయ మార్కండేయ. శుభములనొసగే తండ్రి, శుభములనొసగే దేవ, శుభములు కోరుమయ స్వామి, విజయములు సగుమయ.